బీఆర్ఎస్ ప్రభుత్వం 25 కోట్ల నిధులు మంజూరుతో రాయికల్ మున్సిపల్ అభివృద్ధి పనులు జిల్లా తాజా మాజీ జెడ్పీ చైర్పర్సన్ వసంత జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని మండల ప్రెస్ క్లబ్ జేఏసీ కార్యాలయంలో జిల్లా తాజా మాజీ జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ విలేకరుల సమావేశానికి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాయికల్ పట్టణ మండల అధ్యక్షులు ఎలిగేటి అనిల్, బర్కం మల్లేష్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు ఎలగందుల ఉదయశ్రీ, మారంపల్లి రాణి, మాజీ కౌన్సిలర్లు శ్రీధర్ రెడ్డి, వల్లకొండ మహేష్ గౌడ్, మారంపల్లి సాయి కుమార్, శ్రీరాములు, సువర్ణ, సత్యనారాయణ, మాజీ ఎంపీటీసీ దొంతి నాగరాజు, మండల సమన్వయ సమితి సభ్యులు కంటే గంగారాం, అల్లిపూర్ మాజీ ఉప సర్పంచ్ సాగర్ రావు, మండల మైనార్టీ విభాగం అధ్యక్షులు చాంద్ పాషా, మాజీ కోఆప్షన్ మెంబర్ సోహెల్, ఎస్సీ విభాగం మండల అధ్యక్షులు శ్రీనివాస్, యువజన విభాగం నాయకులు అభికృష్ణ కుమార్, నాయకులు ప్రతాప్ రెడ్డి, శ్రీను, బాబా లక్ష్మి, రామచంద్ర, మహేష్, వినోద్, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ నుండి పట్టణ స్థాయికి ఎదిగింది అంటే దానికి కారణం బీఆర్ఎస్ పార్టీ, ఉద్యమ పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వంలో IT మినిస్టర్గా, మున్సిపల్ మినిస్టర్ ఉన్న కల్వకుంట్ల తారక రామారావు గారు, అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి మన నియోజకవర్గాన్ని తన సొంత నియోజకవర్గం లాగా ఒక కన్నతల్లిలాగా ఉన్నటువంటి కల్వకుంట్ల కవితక్క గారి సహకారంతో ఒక గ్రామ పంచాయతీని ఇలా మున్సిపాలిటీగా చేసుకోవడం అనేది ఇక్కడ రాయికల్ పట్టణ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావించవచ్చు. మరి ఇవాళ కవితక్క పాత్ర మరవలేనిది కాబట్టి ఈ సందర్భంగా మా రాయికల్ పట్టణ ప్రజలు, మన జగిత్యాల నియోజకవర్గ ప్రజల పక్షాన, అందరి పక్షాన కూడా కవితక్క గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ మున్సిపల్ పాలక వర్గంలో ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులందరూ కూడా గొప్ప అదృష్టం అనుకోవచ్చు. వారి చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడే విధంగా ఇవాళ రాయికల్ పట్టణం ఫస్ట్ మున్సిపల్ చైర్మన్ నుంచి కౌన్సిల్ వరకు ఎవరున్నారు అనేది వాళ్ళు ఎప్పటికీ కూడా గుర్తుండిపోయే విధంగా వాళ్ళ పేర్లు అక్కడ ఉంటాయి. కాబట్టి వాళ్ళ అదృష్టంగా భావిస్తూ మరి ఇచ్చిన అవకాశాన్ని, బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని మా కౌన్సిలర్స్ అందరూ కూడా మరి ముఖ్యంగా పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో వారి పాత్రలు మరవలేనివి. మరి కార్మికులతో పాటు ఇవాళ కౌన్సిలర్స్ కూడా కరోనా టైంలో, ముఖ్యంగా కరోనా సమయంలో కూడా వాళ్ళ కుటుంబాన్ని లెక్క చేయకుండా ఏ వార్డులో ఎవరికి సమస్య వచ్చినా కూడా, ఎవరికి ఆపద వచ్చినా కూడా కరోనా సమయంలో వెనుకాడకుండా ముందుండి పోరాడినటువంటి మున్సిపల్ కార్మికులతోటి చేయించి మరి మున్సిపల్ ఒక కార్మికురాలుగా పనిచేసినటువంటి, కార్మికులుగా పనిచేసినటువంటి మా మున్సిపల్ మరి పాలక వర్గానికి, కౌన్సిల్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు పదవి ఉన్నా లేకున్నా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి గుండెల మీద బీఆర్ఎస్ పార్టీ కండువా ఉన్నంత సేపు మేము ప్రజలకు అనునిత్యం సేవలో ఉంటారు. ఏ అవసరం ఉన్నా, ఏ అభ్యర్థన ఉన్నా ఆ వార్డుకు సంబంధించి. కాబట్టి మేము కూడా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కవితక్క గారి నాయకత్వంలో పట్టణ ప్రజలకు పదవీ కాలం ముగిసిందే తప్ప మరి పట్టణ ప్రజలతో అనుబంధం అనేది ఎప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులకు అలాగే ముడిపడి ఉంటుంది. కాబట్టి అనునిత్యం ప్రజల కోసం ప్రజా సేవలో మా కౌన్సిల్ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులు నిరంతరం వారి సేవలు కొనసాగుతాయి. వారితో పాటు వెన్నంటి మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఇవాళ 25 కోట్లతోటి రాయికల్ పట్టణం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. రాయికల్ పట్టణం సెంట్రల్ లైటింగ్ డివైడర్ కావచ్చు, ఒక గ్రామ పంచాయతీ సెంట్రల్ లైటింగ్ డివైడర్ వస్తుందని కూడా అనుకోలేదు ఇక్కడ ప్రజలు. మరి ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ కావచ్చు, అనేక రోడ్లు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, కేసీఆర్ గారి నాయకత్వంలో హయాంలో ఇలా వ్యాపారం కూడా అభివృద్ధి జరగాలని అంటే ఒక పట్టణంగా దీన్ని మరి ఏర్పాటు చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక వనరులు కూడా మరి అన్నీ కూడా సమకూర్చుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి పట్టణం ఏర్పడింది కాబట్టి ప్రజలందరూ కూడా ఆర్థికంగా ఎదగడానికి మనకు ఒక గొప్ప అవకాశం ఇచ్చినందుకు మనం కేసీఆర్ గారికి, కవితక్క గారికి, కేటీఆర్ గారికి మనస్ఫూర్తిగా మరొకసారి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మున్సిపల్ పాలకవర్గానికి, కౌన్సిల్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు ఇంకొక